తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన శుభవార్త మీరందరూ ఇక్కడ చూసుకోవచ్చు. రైతు బంధు విషయంలో మీ అందరికైతే పెద్ద గొప్ప శుభవార్త అయితే రావడం అయితే జరిగింది. రైతు భరోసా డబ్బులు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో ఎకరం నుంచి పది ఎకరాల వరకు అయితే రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తున్నారన్నమాట. మనకి రేపు పది గంటలకి రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ప్రతి ఒక్కరికి ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఎకరం నుంచి పది ఎకరాలు ఎవరున్నా సరే అందరికీ ఒకేసారి రైతు భరోసా డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. తప్పకుండా మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు. అమౌంట్ విషయంలో రేపు ఏ జిల్లాల వారికి ముందుగా పడుతున్నాయి, ప్రభుత్వం ఏ సమయం నుంచి విడుదల చేస్తుంది, ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడైతే మనకి విడుదల చేస్తుంది, మనకి రేపు ప్రెస్ మీట్ పెట్టి మరీ మనకైతే అమౌంట్ అయితే విడుదల చేస్తున్నారన్నమాట. ఈ రైతు భరోసా డబ్బులు అనేవి మీకు ఏ సమయానికి మీ అందరి అకౌంట్లో పడతాయని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తాను. అలానే మీరు చేయవలసిందల్లా ఏం లేదు. రైతు భరోసా విషయంలో మీకు రేపు రాగానే మీరు ఏం చేస్తారంటే మొదటిగా మీకు అమౌంట్ వచ్చిన వెంటనే ఈ వీడియో కింద వచ్చి కామెంట్ చేయండి, అన్న అమౌంట్ అయితే వచ్చిందన్న అని చెప్పేసి అయితే. మీరు తప్పకుండా ఏం వరి అవసరం లేదు. ఇంతకుముందు మనకి ఐదు ఎకరాల వరకే ఇస్తామని చెప్పారు రైతు భరోసా, కానీ మనకైతే పది ఎకరాల వరకు రైతు భరోసా అయితే అందిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత చేసింది. రైతు బంధు వచ్చేసి ఇరవై ఎకరాల వరకు, రైతు భరోసా వచ్చేసి పది ఎకరాల వరకు అయితే అమౌంట్ అయితే విడుదల చేస్తున్నారు అనమాట. రైతు బంధు అమౌంట్ కూడా వానాకాలం సీజన్ సంబంధించి అమౌంట్ కూడా మనకైతే విడుదల చేస్తున్నారు. అవి కూడా కాస్త ఆలస్యం అయితే అవుతుంది. కాకపోతే ముందుగా వచ్చేసి రైతు భరోసా డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తున్నారన్నమాట. ఈ అమౌంట్ అనేది మనకి రేపు పది గంటలకి మీ ఖాతాలో జమ చేస్తారు. అందరికీ జిల్లాల వైజ్గా మనకి విడుదల చేస్తున్నారనమాట. ముందుగా వచ్చేసి రంగారెడ్డి, సూర్యాపేట, నల్లగొండ ఈ జిల్లాల వరకు అమౌంట్ అయితే వస్తున్నాయన్నమాట. మీరందరూ ఏం వరీ కానవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవుతాయి. రేపు పది గంటల తర్వాత మీ అందరు ఖాతాలు చెక్ చేసుకొని ఈ వీడియో కింద వచ్చి కామెంట్ చేయండి, అన్న అమౌంట్ అయితే వచ్చిందని చెప్పేసి అయితే. అమౌంట్ కనుక ఒకవేళ మీకు రేపు రాకపోతే మధ్యాహ్నం రెండు గంటల వరకు వెయిట్ చేయండి. రెండు గంటల లోపు మీ అందరి ఖాతాల్లో అమౌంట్ అయితే వచ్చేస్తాయి. Okay, thanks for watching. Thank you guys. ఈ వీడియోని అయితే అందరికైతే షేర్ చేసేయండి. జై హింద్.